దెందులూరు మండలం శ్రీరామవరం గ్రామ సర్పంచ్ కామిరెడ్డి నాని చెక్ పవర్ అధికార పార్టీ నాయకుల మెప్పు కోసమే డిపిఓ తొలగించారని సర్పంచ్ కామిరెడ్డి నాని అన్నారు. గ్రామ పంచాయతీకి సంబంధించి అన్ని లెక్కలు సెక్రటరీ చూస్తారని, అలా కాకుండా చిన్న చిన్న కారణాలు చూపించి చెక్ పవర్ రద్దు చేయడం ఏంటని ప్రశ్నించారు. పంచాయతీ నిధులు ఖర్చు చేసినందుకు బిల్లులన్నీ ఉన్నాయి, కానీ స్టాక్ రిజిస్టర్లో ఎంట్రీ చేయలేదని, శానిటరీ వర్కర్లకు సైతం జీతాలు చెల్లిస్తే డిపిఓకు చెప్పకుండా చెల్లించారని అంటూ సర్పంచ్ చెక్ పవర్ ఎలా రద్దు చేస్తారని ఆయన ప్రశ్నించారు. అధికార పార్టీ మెప్పు కోసమే డిపిఓ పనిచేస్తున్నారని అన్నారు.
సర్పంచుల మీద వేధింపుల పర్వం రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఎవరైతే జిల్లా పంచాయతీ అధికారి ఉన్నారో అధికార పార్టీ నాయకులు ఏది చెప్పితే అది చేస్తూ వాళ్ళు పెట్టిన తప్పుడు కంప్లైంట్ల మీద ఎంక్వైరీలు వేసి తప్పుడు రిపోర్ట్లు సృష్టించి మరీ ఎవరైతే వైసీపీ సానుభూతి పరులుగా ఉన్న సర్పంచుల మీద ఈరోజు వేధింపులు చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను శ్రీరామవరం గ్రామానికి సర్పంచ్గా కూడా గత 4 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 19/9/2024 తేదీన ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు వార్డు నెంబర్లు త్రినాథ్ మరియు విజయలక్ష్మి అనే ఇద్దరు పేర్ల మీద డిపిఓ గారికి నా మీద ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. దాదాపు 8 నెలల పాటు ఎంక్వైరీ చేశారు డిపిఓ గారు. ఒక 10 మంది టీమును వేసి ఇద్దరు డిఎల్పిఓలను వేసి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసి మొన్న 23వ తేదీన మీపై ఈ విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం, మీ చెక్ పవర్ని రద్దు చేస్తూ ఉన్నాం, నా యొక్క ఆదేశాల మీద మీకు ఏదన్నా అభ్యంతరాలు ఉంటే కనుక మీరు వారం రోజుల్లోపు జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోండి అని చెప్పి నాకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ డిపిఓ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎంక్వైరీ ఎలా ఉందంటే, నిజంగా ఈరోజు నేను గర్వపడుతూ ఉన్నాను. 8-9 నెలల పాటు 12-13 మంది టీంని ఎంక్వైరీ చేసి కనీసం మా గ్రామ పంచాయతీలో ఒక్క రూపాయి కూడా నిధులు దుర్వినియోగం అయినట్టు వాళ్ళు రుజువు చేయలేకపోయారు. కానీ ఏదో రకంగా అధికార పార్టీ నాయకుల్ని సాటిస్ఫై చేయాలని చెప్పి రికార్డుల్లో కొన్ని అడ్మినిస్ట్రేషన్ లూప్స్ చూపించి ఈరోజు నా చెక్ పవర్ని తొలగించడం జరిగింది. ఈరోజు నేను డిపిఓ గారిని అడుగుతా ఉన్నా, మీరు ఇందులో ఇది యాక్చువల్గా డిపిఓ గారు ఈ కారణాలు చూపించి ఈరోజు చెక్ పవర్ తొలగించడం జరిగింది. ఈరోజు వీళ్ళ ఎంక్వైరీలు ఎంత దారుణంగా ఉన్నాయో మీ అందరికీ కూడా ఖచ్చితంగా తెలియాలి. ఈ ఎంక్వైరీలో ఉన్న కొన్ని మీకు చదివి వినిపిస్తా. వాళ్ళు నా చెక్ పవర్ తొలగించడానికి వాళ్ళు చూపిన కారణాలు. ఇందులో మొదటగా అబ్జెక్షనబుల్ అమౌంట్ అని చెప్పి 26,510 రూపాయలు ఇందులో చూపించారు. ఇందులో ఈ అమౌంట్కి డిపిఓ గారి అభ్యంతరం ఏంటంటే, సదరు ఖర్చునకు బిల్లులు కలవు, తీర్మానం కలదు, స్టాక్ రిజిస్టర్లో చూపి ఉండలేదంట. అంటే ఈ అమౌంట్ మీరు ఖర్చు పెట్టినందుకు బిల్లులు ఉన్నాయి, తీర్మానం ఉంది, స్టాక్ రిజిస్టర్లో అంట ఈ అమౌంట్ చూపించలేదంట. నేను డిపిఓ గారిని అడుగుతా ఉన్నా, గ్రామ సర్పంచ్ చూపిస్తాడమ్మా స్టాక్ రిజిస్టర్లో అమౌంట్? దీనికి గ్రామ సర్పంచ్కి ఏంటి సంబంధం? స్టాక్ రిజిస్టర్లో అమౌంట్ చూపించకపోతే ఈ అమౌంట్ మిస్యూజ్ అయినట్ట, ఈ నిధులు దుర్వినియోగం అయినట్ట? అలాగే ఇంకొకటి 20,875 రూపాయలు సదరు ఖర్చునకు ఎన్ఎంఆర్ కలదు, ఏఈఆర్డబ్ల్యూఎస్ ధృవీకరణ కూడా ఉంది, కానీ స్టాక్ రిజిస్టర్లో చూపించలేదు. కావున ఇది కూడా అధికార దుర్వినియోగం అంట. తర్వాత ఎల్ఈడి లైట్స్ పర్చేస్ 1,31,000, సదరు ఖర్చునకు బిల్లులు కలవు, స్టాక్ రిజిస్టర్లో చూపించలేదు. అంటే 1,31,000 పెట్టి ఎల్ఈడి లైట్స్ కొన్నారు, బిల్లులు ఉన్నాయి, మా ఎంక్వైరీలో బిల్లులు కూడా ఉన్నట్టు తేలింది, కానీ స్టాక్ రిజిస్టర్లో చూపించలేదు కాబట్టి ఇవన్నీ నిధులు కూడా దుర్వినియోగం అయినట్టు మన డిపిఓ గారు చెప్తా ఉన్నారు. అలాగే ఇంకొకటి, ఎవరైతే పంచాయతీలో స్వీపర్స్ ఉంటారు ప్రతి పంచాయతీలో, ఆ స్వీపర్స్కి ప్రతీ నెల కూడా శాలరీస్ ఇస్తూ ఉంటాం. ఆ శాలరీస్ దాదాపుగా 2 సంవత్సరాల్లో దాదాపుగా 2 లక్షల రూపాయలు స్వీపర్లు అందరికీ కూడా, ఆ స్వీపర్లు కానీ ఆ పంచాయతీలో ఉండే స్టాఫ్కి కానీ తర్వాత కంప్యూటర్ ఆపరేటర్లకు కానీ జీతాలు అవ్వడం జరిగింది. దానికి మన డిపిఓ గారు ఏమంటారంటే, స్వీపర్లకి కంప్యూటర్ ఆపరేటర్లకి అందరికీ కూడా జీతాలు ఇచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ జీతాలు ఇవ్వటానికి డిపిఓ దగ్గర ఆర్డర్ తీసుకోలేదు కాబట్టి మీరు ఇచ్చిన జీతాలన్నీ కూడా మిస్ అప్రాప్రియేషన్ కిందకు వస్తాయని చెప్పి డిపిఓ గారు చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను మీడియా మిత్రులందరికీ ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. కరోనా అయిపోయిన తర్వాత 2023, 2024, 2024, 2025 ఈ 2 సంవత్సరాలకి కూడా ఈ శానిటేషన్ వర్కర్స్కి కానీ, కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ, లేకపోతే పంచాయతీలో పనిచేసే ఏ స్టాఫ్కి కూడా జీతాలు మీద ఏ పంచాయతీకి కూడా అప్పుడున్న డిపిఓ గారు ఆర్డర్స్ ఇవ్వలేదు. కావాలంటే మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. మరి డిపిఓ గారికి తెలిసి చేస్తున్నారో లేకపోతే అధికార పార్టీ నాయకులు చెప్పినట్టు చేస్తా ఉన్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఎవరైతే అప్పుడు డిపిఓ గారు ఏ పంచాయతీకి కూడా ఆర్డర్స్కి ఇవ్వకపోయినా కూడా మా ఆర్డర్స్ లేవు కాబట్టి మా ఆర్డర్స్ లేకుండా మీరు మీ పంచాయతీల్లో శానిటేషన్ వర్కర్స్కి జీతాలు ఇచ్చారు కాబట్టి ఆ మొత్తం అమౌంట్ కూడా మిస్ అప్రాప్రియేషన్ కింద తీసుకుంటున్నామని చెప్పి డిపిఓ గారు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే డిపిఓ గారు నేను అడుగుతూ ఉన్నా, మీరు ఒక ఉన్నతమైన ఉద్యోగం చేస్తూ ఉన్నారు, మిస్ అప్రాప్రియేషన్ అంటే ఏంటి? అది నిధులు దుర్వినియోగం అంటే ఏంటి? ఆ నిధులు ఏదన్నా ఖర్చు పెట్టకుండా మేము పంచాయతీ నిధులు దుర్వినియోగం చేసినా, లేకపోతే పంచాయతీలో ఏదన్నా వర్కులు చేయకుండా వర్కులు చేసినట్టు చూపించి దుర్వినియోగం చేసినా అది మిస్ అప్రాప్రియేషన్ అంటారు. కానీ మీరు ఇక్కడ విచిత్రమైన కారణాలు చెప్తా ఉన్నారు. స్టాక్ రిజిస్టర్లో ఎంట్రీ చేయలేదంటారు, డిపిఓ దగ్గర పర్మిషన్ లేదంటారు, లేకపోతే వౌచర్ల మీద సంతకాలు లేవంటారు. ఇవన్నీ సర్పంచ బాధ్యత? రికార్డు వర్కుల్లో ఈ వౌచర్లు, స్టాక్ రిజిస్టర్లు, డిపిఓ ఆఫీస్కి వెళ్ళి ఆర్డర్లు సర్పంచ్ తీసుకుంటాడా? ఏమీ లేని దగ్గర ఏదో రకంగా అధికార పార్టీ నాయకులకి కొమ్ము కాయడానికి, ఏదో రకంగా అధికార పార్టీ నాయకుల్ని సాటిస్ఫై చేయడానికి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలంగా వాళ్ళ గొంతు వినిపిస్తూ ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఈరోజు డిపిఓ గారు వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.